కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరూ మంచి వాతావరణంలో బోనాల పండుగలు చేసుకోవాల్సిందిగా, దేవుణ్ణి అందరి తరఫున కూడా మీరు ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం. మీ ఊరుకు బాగు జరగాలి, మీ అందరికీ బాగు జరగాలి, మన కాన్స్టిట్యున్సీ, మన రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా బాగు జరగాలని మీరందరూ పూజ చేసేటప్పుడు కోరుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో గుడులు ఆ కొనకు కొన్ని ఈ కొనకు కొన్ని ఉన్నాయి. ఈ గుడికి రావటానికి దారి ప్రాబ్లం ఉందని కూడా ఇప్పటికే నోటీసుకు రావటం జరిగింది. ఆ దారి ఏదో ఒక డిపార్ట్మెంట్లో పెట్టిస్తాం, ఇమ్మీడియట్గా ఎస్టిమేట్ చేయమని ఏ వీళ్ళకి వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. సో ఏదేమైనా అందరికీ మంచి జరగాలని ప్రార్థిస్తాం.
అదేవిధంగా సార్, గుడి మధ్యలో అయిపోయింది సార్, దీని గురించి ఏమైనా దానాలు?
గుడి గుడి బడులు ఎక్కడెక్కడ ఉన్నా సాయం చేస్తాం తప్పకుండా. ఈ గుడి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో, చైర్మన్ ఉన్నాడా, ఎవరున్నారో వాళ్ళందరూ రావాల్సిందిగా ఏదో విధంగా దీనికి సాయం కూడా తప్పకుండా చేస్తాం. Thank you thank you thank you.
చెరువు నిండినా కానీ వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేదు రైతులు. మన ఏరియా మొత్తం అంతే.
అవును, సబితనే చేసింది.
ఆ, అయితే ఇప్పుడు ఏంటంటే సార్, వాళ్ళకి వాటర్ ఇచ్చే సోర్సెస్ ఆలోచన చేస్తే బెటర్ సార్. అంటే మాన్యాలు,
ఇరిగేషన్ మంత్రితో మాట్లాడినా నేను, దీని ఇది ఇది తప్పు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు వ్యవసాయదారులకు నష్టం చేసినట్టు కాలే, ఈ నీళ్ళతోటి వ్యవసాయం చేస్తుండ్రి.
అవును, మొత్తం మాన్యాలు చెరువెనుక మాన్యాలు ఉంటాయి సార్, చిన్న చిన్న పొలాలు ఉంటాయి అందరికీ. నీళ్లు తీస్తే ఏమైతే అంటే వాళ్ళు ఒక పంటనన్నా పండించుకుంటారు.
తూములు అన్నీ ఓపెన్ చేయాలి, తూములు ఓపెన్ చేయాలి.
ఆ, ఆ, తూములు ఓపెన్ చేయాలి.
మళ్ళీ ఇప్పుడు మనము ఎత్తిపోతల పథకంతో ఈ చెరువులు నింపితేనే పుష్కలంగా వాటర్.
ఆ, ఇప్పుడు ఈ ఈ నుంచి హిమాయత్ సాగర్ స్టార్ట్ అవుతుంది సార్. ఈ నుంచి స్టార్టింగ్ పాయింట్ ఇదే. మన చెరువు ఇప్పుడు ఇదే స్టార్టింగ్ పాయింట్. పాల్మాకుల చెరువు పోతే సార్ ఇంటికి కలవకలు కలవకలు.
మనము పాలమూరు
ఒక్కొక్క అన్న ఒక్క నిమిషం సార్, మాట్లాడి మాట్లాడి మాట్లాడి
ఆ. ఇప్పుడు ఇది
గప్ సార్ గప్.
ఇక్కడ దగ్గర సార్. ఇప్పుడు అది దర్గా నుంచి మన ఇప్పుడు ఏమున్నారు ఉంటుంది అట్లా దగ్గర, అక్కడ నుంచి పైప్ లైన్ వేస్తే డైరెక్ట్ హిమాయత్ సాగర్లో పోతాయి నీళ్ళు
మామ ఇక్కడ అన్నా చంద్రమల అన్నా
గ్రావిటీ ద్వారా.
ఇక్కడ అన్నా.
ట్రైన్.
భాస్కర్.